మనకు తెలియదు ప్రియదిన. అయితే ఇక నిజంగా ఇక్కడ యోబు గ్రంథంలో చూస్తే, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని యోబు యొక్క స్నేహితుడు చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నిజంగా యోబు కూడా తనకు కలిగిన శ్రమలను బట్టి దేవుడు అన్యాయం చేశాడు అని చెప్పకపోయినప్పటికీ కూడా తన మనసులో ఒకలాంటి బాధ ఉంది ప్రియదేని బిడ్డ. పై బైకి చెప్పలేకపోయినప్పటికీ కూడా మనసులో ఏదో ఒక బాధ, ఒకలాంటి కృంగుదలలోకి యోబు పైకి మాత్రం మాట్లాడలేదు, కానీ లోపల మాత్రం ఒకలాంటి మనసు ఉంది. ప్రతి లోపల బయటికి చెప్పకపోయినప్పటికీ నిజంగా ఆయన మనసులో మాత్రం బాధనే ఉంది ప్రియదేని బిడ్డ. నన్ను ఎందుకు పుట్టించావయ్యా, నన్ను నేను చనిపోయింటే బాగుండు కదా అనుకునే పరిస్థితి తీసుకు పరిస్థితి వచ్చింది ప్రియదేని బిడ్డ. ఈరోజు మన జీవితాల్లో ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నీకున్న పరిస్థితులు నువ్వేమనిపిస్తుంది అంటే కొన్నిసార్లు చనిపోతే బాగుండు కదా, అలా ఎందుకు నేను బ్రతకాలి, నేను చనిపోతే బాగుండు కదా, ఇన్ని శ్రమలు లేకపోతే ఇన్ని అవమానాలు నేను భరించాల్సిన పరిస్థితి వస్తుంది, నేను చనిపోయి తనువును చాలిస్తే సరి సరిపోతుంది కదా, ఇంక ఏ బాధలు ఉండవు, ఏ అప్పులు సమస్యలు ఉండవు, ఏ ఇబ్బందులు ఉండవు, ఏ రోగం ఉండదు, ఒకసారి వెళ్ళిపోతే అయిపోతుంది కదా అని ఎన్నోసార్లు మన జీవితాల్లో మన మనసు ఇలాంటి మనసే కలిగి ఉంటాం ప్రియదేని బిడ్డ. అయితే ఇక్కడ ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు, నీ భక్తి ఏ విధంగా ఉండాలో తెలుసా, నీకు ధైర్యాన్ని పుట్టించేదిగా ఉండాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు ఎలాంటి భక్తితోనూ జీవిస్తున్నావు, ఎలాంటి భక్తి నీలో ఉంది? నిజంగా యోబు జీవితంలో మీరు గమనిస్తే యోబు ఎన్నో శ్రమల గుండా వెళ్తూ వెళ్ళాడు, ఎన్నో భయంకరమైన ఇబ్బందుల గుండా వెళ్ళాడు. కానీ నిజంగా ఆ పరిస్థితులు, అంత బలహీన పరిస్థితులు, మనసులో బాధ ఉంది, వేదన ఉంది. ఇక నేను ఎందుకు పుట్టించావయ్యా, ఎందుకు నాకు పుట్టించావు, నేను చనిపోతే బాగుంటుంది కదా అనుకునే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితిలో కూడా ఆయన నోట్లోంచి మాట రాలేదు, కానీ హృదయం నిండా బాధ ఉంది. ప్రతి హృదయం నిండా ఏదో ఒక బాధ, తెలియని ఆవేదనతో ఉన్నాడు. అప్పుడు ఆయన ఫ్రెండ్ స్నేహితుడు అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎవడు ఎప్పుడైనా నశించిన యథార్థవంత వర్తనులు ఎక్కడైనా నిర్మూలమగుదురా?
చూడండి, మాటలు కొన్నిసార్లు సాతాను మనతో మాట్లాడుతుంటాడు. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితులు కూడా వెళ్తున్నప్పుడు, ఎందుకు దేవుణ్ణి నమ్ముకుని ఏసైని నమ్ముకున్నావు, ఏసైని నమ్ముకున్న నీలో ఇలాంటి ఎందుకు ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎందుకు ఈ పరిస్థితి సంభవించింది, ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నావు? యథార్థంగా జీవిస్తున్నావు కదా, భక్తి కలిగి జీవిస్తున్నావు, యథార్థ ప్రవర్తనతోనే నువ్వు ఉన్నావు, అయినా నీకెందుకు ఈ శ్రమలు, అయినా నీకెందుకు ఈ బాధలు, అయినా నీకెందుకు రోగమని ఎన్నోసార్లు మన చుట్టూ ఉన్న వారే మళ్ళీ కొసను వేస్తుంటారు. ప్రియదేని బిడ్డ, ఇక్కడ అదే కొంటున్నాడు, జ్ఞాపకం చేసుకున్నాము, నిరపరాధి అయిన యొక్కడు ఎప్పుడైనా నశించునా? ఈ ప్రశ్నలు కొన్నిసార్లు ఈ మాటలు మనతో కూడా కొంతమంది అన్యులు మాట్లాడుతుంటే నిజంగా కొన్నిసార్లు ఆ మాటలకు లోనైన వారు చాలామంది ఉన్నారు. ఆ మాటలకు వినేసి ఇంకా దేవుడు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, నాకు ఎవ్వరు అక్కర్లేదు, ఇంకా నేను నాకు ఏ దేవుడు అవసరం లేదని విడిచి దేవుడు యేసు ప్రభువాన్ని విడిచి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ యోబు జీవితం అందుకే ఇక్కడ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నీ భక్తి, మనం చేసే భక్తి మన మనకేం పుట్టిస్తుంది తెలుసా? ధైర్యాన్ని పుట్టిస్తుంది. ప్రియదేని బిడ్డ, ఎంత ధైర్యం అంటే నిజంగాను నిజంగాను దేవుని దేవుని స్తుతిస్తే, నిజంగాను దేవుని ప్రేమిస్తే నువ్వు ఏ సమస్యలకు, ఏ ఏ ఇబ్బందులకు లొంగిపోవు. ప్రియదేని బిడ్డ, ఏ పరిస్థితులకు నువ్వు బాధపడవు. రోగం వచ్చింది కదా అని నాకు ఎందుకు, నేను భక్తి కలిగి ఉన్నాను కదా, ఎన్ని సంవత్సరాలుగా దేవుని స్తుతిస్తున్నాను, ఎన్ని సంవత్సరాలుగా దేవుని నేను ఘనపరుస్తున్నానే, నా భక్తి ఏమైంది? ఈరోజు నేను నిరపరాధిగా ఉన్నాను, నేను ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు, దేవునికి ఏ విరోధమైన పనులు చేయలేదు, ఎందుకు నన్ను ఈ విధంగా నన్ను ఈ విధంగా నేను శ్రమల గుండా వెళ్తున్నాను? ఎన్నోసార్లు మన హృదయంలో బాధ, ఆవేదనతో మనం జీవిస్తున్నాం. అందుకే ప్రభు రోజు అంటున్నాడు, ప్రియదేని బిడ్డ, నీ భక్తి మన భక్తి, మనం నిజంగా ఎలాంటి భక్తితో మనం ఉండాలి తెలుసా? నీ భక్తి ఆ సమస్యలు చూసి పారిపోయే భక్తిలాగా ఉండద్దు ప్రియదేని బిడ్డ. నీకు వచ్చిన శ్రమలో చూసి నువ్వు పరిగెట్టిపోయి యేసు ప్రభు వారి వదిలి వెళ్ళిపోయే భక్తిలాగా నీ భక్తి ఉండకూడదు. ఈరోజు చాలాసార్లు అన్యులు ఏం చేస్తారు తెలుసా? అంటే అన్య దేవతలు పూజించేవారు యేసు ప్రభువాన్ని నమ్ముకున్న తర్వాత వారు బాగా ఉంటారు. కొన్ని సమస్యలు వస్తే వారు ఏం చేస్తారు తెలుసా? ఆ దేవుణ్ణి ఏం చేస్తారు? విడిచిపెట్టి వెళ్ళిపోతారు. చాలామంది ఈరోజు అట్లనే ఉన్నారు ప్రియదేని బిడ్డ. అన్యులు యేసు ప్రభువుని నమ్ముకున్నారు, బాగా ఉన్నంత వరకు వారు బా జీవితాలు బాగా జరుగుతున్నంత వరకు బాగానే ఉంటున్నారు. కానీ కొన్ని శ్రమలు, కొన్ని భయంకరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ దేవుడు ఏం చేశాడు? హల్లెలూయా, ఈ దేవుడు ఏం చేశాడు? ఇంత భయంకర పరిస్థితిని సనిగి గొనిగి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉన్నారు. తిరిగి లోకంలోకి కలిసిపోయిన వారు చాలామంది ఉన్నారు. భయంకరమైన శిక్షను అనుభవించే వారుగా ఉన్నారు ప్రియదేవుడు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా మన భక్తి ఏ విధంగా ఉండదు తెలుసా? మనకు ధైర్యాన్ని పుట్టించేదిగా ఉండాలి. నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారము కాదా? నీ యథార్థ ప్రవర్తనతో నువ్వు జీవిస్తుంటే నువ్వు నిరీక్షణ కలిగి ఉంటావు. నీ నిజంగా యథార్థత లేకుంటే నీ నిరీక్షణ, నీకు నిరీక్షణే ఉండదు ప్రియదేని బిడ్డ. నీ జీవితంలో యథార్థ ప్రవర్తనతో లేకపోతే యథార్థంగా లేకపోతే నువ్వు నిరీక్షణే ఉండదు. నేను చనిపోతే ఎక్కడ పోతానో నాకే తెలియదు, గాలి, కొంతమంది అంటుంటారు చనిపోతే గాలికి ఎట్లా పోతే అట్లా పోతుంది. అది కాదు, అది నిరీక్షణ కాదు ప్రియదేని బిడ్డ. నీ యథార్థ ప్రవర్తన నీకు ఎట్లుంటుందో తెలుసా? నీకు నిరీక్షణకరంగా ఉంటుంది, నీకు నిరీక్షణ ఇస్తుంది. నేను చనిపోతే పరలోక రాజ్యంలో ఉంటే నిరీక్షణ నీకు ఇస్తుంది ప్రియదేని బిడ్డ. ఈరోజు ఆ నిరీక్షణ నీలో ఉందా? నువ్వు యథార్థంగా నువ్వు జీవిస్తుంటే ఈ నిరీక్షణ నీతో, ఈ నిరీక్షణ నీకు కలుగుతుంది. నీ నిరీక్షణతో ఉంటావు ప్రియదేని బిడ్డ. ఎన్ని పరిస్థితులైనా రాని, ఎన్ని ఇబ్బందులైనా సరే, ఎన్ని రోగమైన నా శరీరం రాని, నేను మాత్రం యేసు ప్రభువాని వదలను. నేను నమ్ముకున్న నా దేవుడు గొప్ప దేవుడు, నన్ను నేను నమ్ముకున్న దేవుడు నన్ను పోషించే దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు నన్ను స్వస్థపరిచే దేవుడు. ఈ మాటలే వస్తాయి తప్ప ఇంకా లోకస్తులాగా మాటలు రావు. ఎందుకు నమ్ముకోవాలి? ఇక్కడ తన ఫ్రెండ్ యోబుతో అంటున్నాడు, ఎలీఫజ్ అనే వ్యక్తి, ఆ స్నేహితుడు అంటున్నాడు యోబుతో, నీ భక్తి ఏమైంది? నీ భక్తిని చేసే భక్తి నీకు ధైర్యం ఇవ్వలేదా? నువ్వు చేసే యథార్థ ప్రవర్తన నీకు నిరీక్ష, ఆ నిరీక్షణకు ఆధారం కాదా అని ఎంత భయంకరమైన మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఆ పరిస్థితిలో మనం ఒకవేళ ఉంటే ఆ మాటలు పడిపోయేవారేమో, దేవుని విడిచిపెట్టి దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు. కానీ యోబు ఆ విధంగా లేదు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే యోబు నిజంగా దేవుని యొక్క యథార్థ ప్రవర్తన కలిగిన వ్యక్తి, నిజమైన భక్తి కలిగిన వ్యక్తి. అన్నీ ఉన్నప్పుడు, కొంతమంది అన్నీ ఉన్నప్పుడు దేవుని ఘనపరుస్తుంటారు, ఏమీ లేనప్పుడు, అన్నీ కోల్పోయినప్పుడు దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అది కాదు ప్రవర్తన, నిజమైన భక్తి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నీ భక్తి, నువ్వు చేసే భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది, నువ్వు చేసే భక్తి నీకు బలాన్ని ఇస్తుంది, నువ్వు చేసే భక్తి నీకు గొప్ప స్థితిలో ఉండేటట్లు చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ యోబులాగా నీ పక్కకు వచ్చి నీ స్నేహితులు లేకపోతే నీ బంధువులు రక్త సంబంధం ఈ విధంగా మాట్లాడుతున్నారేమో, జాగ్రత్త. ఆ మాటలు లెక్క చేయొద్దు. నీ భక్తి నిన్ను స్వస్థపరుస్తుంది. ఎప్పుడు ఒక మాట అనాలి నీ నోట్లో నుంచి, నేను చేసే భక్తి నన్ను బలపరుస్తుంది, నేను చేసే భక్తి నన్ను స్వస్థపరుస్తుంది, నేను చేసే భక్తి నా జీవితాన్ని మార్చేస్తుంది. ఈ మాటలు మాట్లాడాలి. అలలు ఇలాంటి మాటలు నీ నోట్లోంచి రావాలి ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నిజంగా భక్తి ఏం చేస్తుంది తెలుసా? నాలుగో అధ్యాయం మనం చూద్దాం చూడండి, యోబు గ్రంథం నాలుగు ఆరో వచనం, నాలుగు ఆరో ఒకసారి చూద్దాం. నాలుగు ఆరో వచ్చి
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
చాలు. ఇక్కడ చూస్తే మొట్టమొదటిగా భక్తి మనకి ఏం చేస్తుంది అంటే ధైర్యాన్ని పుట్టిస్తుంది. కాబట్టి ప్రియ సంగమా, మన భక్తి కలిగిన వారుగా ఉండాలి. దేవుని యందు పూర్తిగా మనం ఆనుకునే వారుగా ఉండాలి, ఆయన మీద ఆధారపడే వారుగా ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా పర్లేదు, రాలా శ్రమలారా రండి అని యోబులాగా మనం మాట్లాడాలి ప్రియ దేవుని బిడ్డ. ఆ విధంగా మనం జీవించి ఎలాంటి భక్తి మనం కలిగి ఉండాలి. అన్నీ ఉన్నప్పుడు దేవుడు అన్ని ఇచ్చినప్పుడు ఎంజాయ్ చేసి ఆ దేవుడు అని దేవుడు అని ఘనపరచడం కాదు, నిజంగా ఆ విధంగా కాదు, అన్నీ పోగొట్టుకున్నప్పుడు దేన్ని విడిచిపెట్టి వెళ్ళడం కాదు ప్రియదేని బిడ్డ. అన్ని విషయాల్లో అందుకే మొదటి తెస్సలోనికి ఐదు పదహారులో ఉంది, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తులు చెల్లించాలి, అది దేవుని చిత్తమై ఉంది. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ఫిలిప్పీ నాలుగు నాలుగు, ఎల్లప్పుడూ ఆ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ నువ్వు వెళ్తూ ఉంటే యోబులాగా నువ్వు ధైర్యంగా నిలబడాలే తప్ప భయపడి పారిపోవడాన్ని నిన్ను రక్షించుకోలేదు ప్రియదేని బిడ్డ. భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి, లేకపోతే సాతాను ఉచ్చులోకి, లేకపోతే అపవాదికి చెరలో, అపవాది చెరలోకి వెళ్ళిపోని అవసరం లేదు. ఎన్నొస్తాయి రాని, మనం ఏం చేయాలి? ధైర్యంగా ఎప్పుడైతే నిజం ఒకటే చేయాలి. అన్నీ వచ్చినప్పుడు మనం ఏదో కృంగిపోవడం ఏడవడం కాదు, కానీ దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి తెలుసా? మోకరించి ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి మనం దేవుని ఏం చేయాలంటే తెలుసా? దేవుని ఘనపరచ. పరిస్థితిలో యోబు అన్నాడు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకు, యెహోవా నామము స్తుతి కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. ఇలాంటి మాటలు మనం మాట్లాడాలి ప్రియదేని బిడ్డ. అలలు ఇంకా ఏ ధైర్యం తెస్తుంది తెలుసా? యెహోషువ గ్రంథం చూడండి, యెహోషువ ఒకటో అధ్యాయము, యెహోషువ ఒకటి ఆరో వచనం చూడండి. Joshua chapter one verse six చూడండి దయచేసి.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయనను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, వారికిచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసుకొనెదవు. హల్లెలూయా. దేవుని యొక్క వాగ్దానం మనకి ఏమిస్తుందో తెలుసా? ధైర్యాన్ని పుట్టిస్తుంది. నిజంగా ఈ వాగ్దానం ఎవరైతే దేవుడిచ్చిన వాగ్దానం పట్టుకొని ముందుకు వెళ్తారో వారి జీవితంలో దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు ప్రియదేని బిడ్డ, నెమ్మదినిస్తాడు. వాగ్దానం లేకుండా ఏది దేవుని దగ్గర నుంచి ఏది పొందుకోకుండా నువ్వు జీవిస్తుంటే నీ జీవితంలో ధైర్యం రాదు ఇక్కడ. అందుకే యెహోషువతో అంటున్నాడు, నిజంగా నిజంగా ఎంత గొప్ప దేవుడు, భయపడద్దు యెహోషువ, జడియద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి ఉండు. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా నేను తోడై ఉంటాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. అంటే దేవుని యొక్క వాగ్దానం మనకి ఏమిస్తుంది తెలుసా? ధైర్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, ఇక్కడ యెహోషువ భయపడుతున్నాడు. మోషే వెళ్ళిపోయిన తర్వాత యెహోషువ అంతా కూడా భారం అంతా కూడా యెహోషువ మీద పడింది. అయితే వాటిని చూసి యెహోషువ భయపడుతున్నాడు, అమ్మో మోషే ఇంత గొప్ప నాయకుడు ఉండి వెళ్ళిపోయాడు, ఆయనే ఆ కనాను దేశానికి ఆ ప్రజలు రా తీసుకువెళ్ళలేకపోయాడు, నేను ఇప్పుడు యెహోషువగా వచ్చాను, నన్ను నేనే విధంగా ఉంటానని చాలా భయభీతులతో ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఆ పరిస్థితిలో ప్రభు మాట్లాడుతున్నాడు, సూటిగా మాట్లాడుతున్నాడు. నిజంగా నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండవు. ఎంత చక్కటి మాట ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు కోల్పో అన్ని కోల్పోయిన పరిస్థితిలో, ఓడిపోయిన పరిస్థితిలో, ధైర్యము చాలకను ఉన్న బలహీన స్థితిలో ఉన్నావేమో, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము.
నువ్వు ధైర్యంగా ఉండంతే దేని విషయం గురించి ఆలోచించొద్దు, దేని గురించి నువ్వు భయపడొద్దు. చాలాసార్లు భయపడుతూ ఉంటాం మనం కదా, చిన్న చిన్న వాటికే భయపడుతూ ఉంటాం, నిజమే. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు ఈరోజు దేని గురించి చింతించొద్దు, దేని నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు. యెహోషువతో ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు ప్రియదేవుని. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు అదే వాగ్దాన్ని. ఆ రోజు యెహోషువతో ప్రభు వాగ్ ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానమే ప్రభు ఈరోజు మనందరికీ ఇవ్వబోతున్నాడు, ఇస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. అలా ధైర్యం చాలకుండా ఉందా? ధైర్యంతో ఉండు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. మూడోదిగా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు నాలుగు చూడండి, నాలుగో అధ్యాయము, Acts chapter fourth verse thirteen. అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయము పదమూడో వచనం చూడండి. దేని ధైర్యం ఏది మనకు ధైర్యాన్ని ఇస్తుంది?
వారు వారు పేతురు యోహానుల
వారు పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు
ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి
వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి
ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని
వారు యేసుతో కూడా ఉండిన వారును అని గుర్తెరిగి.
అని గుర్తెరిగిరి.
హల్లెలూయా. మూడోదిగా చూస్తే యేసుతో సహవాసం మనకి ఏమిస్తుంది తెలుసా? ధైర్యాన్ని కలిగిస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. సహవాసం, ఫెలోషిప్, దేవుని యొక్క సహవాసం, యేసైతో మనం బాండింగ్ కలిగి ఉంటే, బాండింగ్ ఉంటే నిజంగా ధైర్యాన్ని మనకిస్తాడు ప్రియదేవుని బిడ్డ. దేవుడు నిజంగా ధైర్యాన్ని అనుగ్రహించే దేవుడు. ఆయనతో సహవాసం చేస్తే, హల్లెలూయా. సహవాసం అని ఫ్రెండ్ లాగా యేసయ్య దగ్గర కూర్చో అని అని మనం అనడం కాదు. యేసయ్యతో దేవునితో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు నిజంగా అదొక గొప్ప సహవాసం, ఫెలోషిప్ ప్రియదేవుని బిడ్డ. ఎప్పుడైతే ఆయనతో నువ్వు సహవాసం చేస్తావో నీకు ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ధైర్యాన్ని అనుగ్రహిస్తా. నిజంగా ఎంత గొప్ప దేవుడు అంటే, నిజంగా ఎప్పుడైతే ఆయనతో మాట్లాడితే ఒక మనిషిలాగా నువ్వు ఫ్రెండ్తో ఏ విధంగా మాట్లాడతావో ఆ విధంగా మాట్లాడితే చాలు, దేవుడు ఏం చేస్తే తెలుసా? నీ ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థనలకు దేవుడు వింటాడు ప్రియదేవుని బిడ్డ. నువ్వు పెట్టిన మొర్రలకు దేవుడు ఆలకిస్తాడు, జవాబిస్తాడు. ఏదో పెద్ద పెద్ద మాటలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు, బిబ్లికల్ వర్డ్స్ యూజ్ చేసి మనం ఏదో ప్రార్థన చేయడం కాదు, కానీ నీ ఫ్రెండ్తో నువ్వు ఎట్లా మాట్లాడతావో ఆ విధంగా నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో దేవుడు నీ ప్రార్థనకు దేవుడు వింటాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ మూడోదిగా ఏం చేయాలి తెలుసా? ఎప్పుడు మనకు ధైర్యం వస్తుంది తెలుసా? ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఆయన వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ఆయనతో మన ప్రా ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు మనకి ఏమిస్తుంది తెలుసా? దేవుడు ధైర్యాన్ని. కొన్ని పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే ఇంక ఎవరికి ఎక్కడికి వెళ్ళలేం, ఎవరికి ఆ పరిస్థితి చెప్పుకోలేం, అంత భయంకర పరిస్థితిలో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని చదువుతావో, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తావో ఒకలాంటి నెమ్మది మనకు అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేని నెమ్మది, ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేని ధైర్యాన్ని మనం ఆయన సహవాసాలు మనం చూస్తాం ప్రియదేవుని బిడ్డ.
నిజంగా ఆ భయంకరమైన కన్నీటి పరిస్థితిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గర నుంచి ఏం పొందుకుంటావో తెలుసా? నువ్వు ఆదరణ పొందుకుంటావు, ఓదార్పును పొందుకుంటావు. ప్రియదేని బిడ్డ, మనుషులు కొన్నిసార్లు ఓదారుస్తుంటారు, ఏం కాదు ఇది కాదు, కానీ కొన్నిసార్లు అది అంత మనకు సరిపోదు. ప్రియదేని బిడ్డ, దేవుని దగ్గర వచ్చి నుంచి వచ్చే ఓదార్పు, ఆదరణ మాటలు మన జీవితాలకు ధైర్యాన్ని ఇస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడి దగ్గర నుంచి వచ్చే ఆ అద్భుతమైన ఆదరణతో కూడిన వాక్యాలు, హల్లెలూయా. పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా సేవకులు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు మనకు ఆదరణ వస్తుంది. అది మనకేమిస్తుంది తెలుసా? ధైర్యాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, సత్వం, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ప్రియదేని బిడ్డ, ఈ లోకంలో ఎన్ని మాటలు విన్నా అవన్నీ వేస్టే. పనికిరాని మాటలు వింటూ ఉంటాం, స్టోరీస్ వింటూ ఉంటాం, పనికిరాని భయంకరమైన మాటలు వింటూ ఉంటాం, దానివల్ల ప్రయోజనం లేదు. దేవుని మాటలు ఒక్క మాట విన్న ఆ మాటలో శక్తి ఉంటుంది. ప్రియదేని బిడ్డ, దేవుని మాటలు ఒక్క మాట విన్న ఆ మాటలో మన బలం, మన శరీరానికి ఆరోగ్యం, మన ఎముకలకు సత్తువను ప్రభు అనుగ్రహిస్తాడు. ఈరోజు నీకు ధైర్యం కాలేదు కావాలా? ధైర్యం లేక నిస్సహాయంతో ఉన్నావా? ప్రభు ఈరోజు అంటున్నాడు, ఆ రోజు యోబును యోబుతో వాళ్ళ ఫ్రెండ్ ఏ విధంగా అడుగుతున్నాడు, ధైర్యం, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఈరోజు ప్రియదేని బట్టి నువ్వు ధైర్యంగా ఉన్నావంటే నీ భక్తి వల్ల నువ్వు ధైర్యంగా ఉన్నావు, నీ యథార్థ ప్రవర్తన బట్టి నువ్వు ఎట్లనో ధైర్యంగా ఉన్నావు. హల్లెలూయా. లేకపోతే మనకు దేవుని భక్తి లేకపోతే, దేవుని యొక్క యథార్థ జీవితం లేకపోతే మనం ఎప్పుడు ఎప్పుడో అన్యుల్లాగా మట్టిలో కలిసిపోయేవారం. ప్రియదేని బిడ్డ, కొన్నిసార్లు పరిస్థితులు వస్తుంటాయి, అన్యులైతే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి సంభవిస్తుంది. అలాంటి పరిస్థితులు సంభవించినప్పుడు మన జీవితంలో సర దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా, దేవునికి ప్రియమైన వారుగా మన జీవితంలో వచ్చినప్పుడు మనం ఆ వారిలాగా చేయం. ఎందుకంటే అప్పుడు ఆ భక్తి మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా? ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఆ యథార్థ ప్రవర్తన మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఈరోజు ఎన్నో మాటలు వింటున్నావేమో, ఎన్నో మాటలు ఎంతోమంది మాట్లాడుతున్నారేమో, ఆ మాటలను బట్టి నువ్వు బాధపడుతున్నావేమో ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు రోజు అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఈ లోకంలో మాటలు ఎంత విన్నా మాటలు మనకు వ్యర్థమే, దానివల్ల ప్రయోజనం లేదు. ఎప్పుడు దేవుని సన్నిధిలో నిందాకన్నా సహవాసం, దేవునితో నువ్వు సహవా ఆయనతో సహవాసం చేస్తే దేవుడు నిజంగా ధైర్యం మనకు కలుగుతుంది. మీరు ఒకసారి చూడండి, దయచేసి చెప్తున్నాను, బాగా భయంకరమైన అంటే ఎలాంటి పరిస్థితి అంటే ఇంక ఏమి చేయలేని పరిస్థితిలో నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి, ఒంటరిగా వెళ్ళి మోకరించి ప్రార్థన చేయి, ఇట్లా కళ్ళు మూసుకొని ఒక మనసులో ప్రార్థన చేసుకో చాలు. ఎంత నెమ్మది దేవుడు ఇస్తాడో, ఎంత ధైర్యాన్ని ఇస్తాడు. అందుకే ప్రభు అన్నాడు, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. యెహోషువతో అన్నట్టు ఈరోజు ప్రభు నీతో కూడా అంటున్నా, ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే ప్రభు ఆ మాటతో నీ మాట, ఆ వాగ్దానం చేత నిన్ను మా నీతో మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఎన్ని ప్ర పరిస్థితులు రాని దానికి చేయలేదు. పౌలు జీవితం ఎన్ని భయంకరమైన పరిస్థితులు సంభవించినా ఆ జర్నీలో లైఫ్ కదా, పౌలు యొక్క జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఎన్నో భయంకరమైన పరిస్థితులు గుండా పౌలు వెళ్ళాడు. కానీ వాటిని లెక్క చేయలేదు. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, శ్రమలారా రండి. ఎంత అద్భుతమైన మాటలు పౌలు మాట్లాడాడు. దేని గురించి ఆలోచించలేదు, దేని గురించి ఏ శ్రమల గురించి పట్టించుకోలేదు. శరీరంలో లేకపోతే రకరకాల ఇబ్బందులు పడుతున్నా వాటిని లెక్క చేయకుండా ఏం చేసి తెలుసా, ఆయన పరుగును ముందుకు పెట్టాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. ఆయన పరుగును ఏం చేశాడు, కర వరకు తుదముట్టించాడు. చివరి వరకు ఆయన పరుగు మధ్యలో ఆగిపోలేదు. కొంతమంది పడు పరుగెడుతుంటారు, ఆ పరుగులో కొన్నిసార్లు ఏమవుతుంటాయి, స్టా స్పీడ్ బ్రేకర్ లాగా స్పీడ్ బ్రేకర్స్ వస్తుంటాయి. కానీ దేవుడు మనకు రానియడు ప్రియదేని బిడ్డ. డైరెక్ట్గా మనం ఎక్కడ వెళ్తాం తెలుసా, ఆ లాట్ లాస్ట్ ఎండింగ్ స్టేజ్ వరకు వెళ్తాం. హల్లెలూయా. ఆ తుద మర పట్టుకు మనం వెళ్తాం ప్రియదేని. ఆ పరుగును కడముట్టిస్తాం, బహుమానాన్ని సాధిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, దేవుడు మన ముందు ఉంచిన పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెట్టాలి. చిన్న చిన్న వాటి కొరకు, చిన్న చిన్న వాటి కోసం మనం పరుగు ఆపడానికి వీల్లేదు. ఆ పరుగు దేవుడు మనకిచ్చిన పరుగు పందెంలో కడ వరకు ఓపికతో ఎప్పుడైతే పరిగెడతావో నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదామా బిగ్గరగా? హల్లెలూయా. ఇప్పుడు నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది, నీ సత్య ప్రవర్తన నీకు ఏం చేస్తుంది తెలుసా, ధైర్యాన్ని పుట్టిస్తుంది. హల్లెలూయా. కాబట్టి యోబుతో అన్నట్టు ఈరోజు చాలాసార్లు మన జీవితాల్లో మనతో కొంతమంది అంటున్నారేమో, నీతో అంటున్నారేమో, నువ్వు నమ్ముకొని ఏం చేశాడు, దేవునికి ఏం చేశాడు, నమ్ముకొని ఇన్ని సంవత్సరాలుగా నమ్ముతున్నావు, ప్రభునికి ఏం చేసి, యేసు ప్రభు ఏం చేశాడు, నమ్ముకొని ఏమైంది, నువ్వు ప్రార్థన చేస్తున్నావే, నీ ప్రార్థన ఏమైంది? అలా ఇందాక మనం చదువుకున్న యోబులో కదా వారి ఫ్రెండ్ ఆ విధంగా అంటూ, అయితే నిజంగా ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, నీ భక్తి నువ్వు చేసే ప్రార్థన ఒకరోజు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేసేటట్లుగా చేస్తుంది. నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు చేసిన కన్నీరు ప్రార్థనే నీ జీవితాలు ఆశీర్వాదాలు తెచ్చే ప్రార్థనగా ఉంటుంది. హల్లెలూయా. నువ్వు చేసే కన్నీటి ప్రార్థన, నువ్వు చేసిన కన్నీటి ప్రార్థన నీ జీవితాలకు స్వస్థతనిచ్చేదిగా ఉంటుంది ప్రియదేని బిడ్డ, నీ శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా ప్రభు ప్రభు మనతో మాట్లాడుతున్న ధైర్యం కోల్పోయిన పరిస్థితిలో ఒకవేళ ఉంటే ప్రభు అంటున్నాడు, నేను నీకు ధైర్యాన్ని ఇవ్వబోతున్నాను, విడువను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. హల్లెలూయా. ఇంక యెహోషువ భయపడలేదు, మునుపట్లాగా లేడు యెహోషువ. ఇంక భయపడకుండా ఏం చేసింది తెలుసా, గొప్ప దే గొప్పగా దేవుడు వాడుకున్నాడు. ఈ తరం ఎలాంటి తెలుసా, యెహోషువ తరము ప్రియదేని బిడ్డ. మోషే చేయలేని కార్యాలు యెహోషువ ద్వారా దేవుడు చేశాడు. అయితే యెహోషువ చేయలేని కార్యాలు ఈరోజు మనం చేయబోతున్నాం. హల్లెలూయా. మన ద్వారా దేవుడు చేయబోతున్నాడు. అలా యెహోషువ చేయలేని గొప్ప కార్యాలు నువ్వు నేను చేయగలము. అలాంటి గొప్ప శక్తి, అలాంటి గొప్ప ధైర్యము ప్రభు మనందరి జీవితంలో వచ్చునుగాక, ఇచ్చునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ లేచి పెడదాం.
నిజంగా దేవుని యొక్క బలమైన సన్నిధి మన మధ్యలో ఉంది ప్రియదేని బిడ్డ. బలహీనంగా ఉన్నావా? ఆ ధైర్యంతో ఉన్నావా? ధైర్యం కోల్పోయిన పరిస్థితిలో ఉన్నావా? నన్ను అందరూ విడిచిపెట్టారు, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు సమస్యలు, బాధలు, రోగము, కరువు, కాటకాలు, ఇబ్బందులు తోను ఉన్నావా? ప్రభు అంటున్నాడు, నేను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అంటున్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ధైర్యంగా ఉందాం, కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. నిజంగా దేవుని యొక్క తాకిడి మనం అందరం అనుభవించబోతున్నాం ప్రియదేని బిడ్డ. ఎన్నోసార్లు మనుషులు మనం చూస్తూ ఎగతాళి చేస్తుంటారు, హేళన చేస్తుంటారు. నేను నమ్ముకున్న దేవుడు నిన్ను ఏం చేశాడు, ఏం పొందుకున్నావు, ఏం సంపాదించుకున్నావు, ఇంతగా దేవుని నమ్ముకున్నావే, ఆ దేవుడు నీకు ఏం చేశాడు, ఏం ఆ నిన్ను ఏ విధంగా ఆశీర్వదించాడు అని అడుగుతుంటే ప్రభు రోజు నిజంగా ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, నువ్వు నమ్ముకున్న దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండే దేవుడు ప్రియదేని బిడ్డ, అంతం వరకు సహించే దేవుడు, నిజంగా ఎల్లప్పుడూ నీతోనే ఉండే దేవుడు, నీ పక్కనే ఉండే దేవుడు ప్రియదేని బిడ్డ. కానీ నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటే ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయ ప్రియదేని బిడ్డ. అడుగు, దేవా నాకు నా పరిస్థితిని మీరు చూస్తున్నావయ్యా, నేను జీవిస్తున్న జీవితాన్ని చూస్తున్నావయ్యా అని కనికరించండి అయ్యా. ఎంతోమంది నన్ను ఎగతాళి హేళన చేస్తున్నారు, నీ దేవుడు ఏం చేశాడని అడుగుతున్నారయ్యా. ఈరోజు నా జీవితంలో ఒక గొప్ప కార్యం జరిగించండి నాయన. నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు అని నా నోటితో నేను చెప్పాలా, ఎలాంటి గొప్ప కార్యాన్ని నా జీవితం జయించండి అయ్యా. నిజంగా ప్రియదేవుడు, ఎప్పుడైతే ప్రార్థన చేస్తావు నీ జీవితంలో కార్యాన్ని, గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. నీకున్న రోగాన్ని దేవుడు తీసివేస్తాడు. నీకున్న ఆర్థిక సమస్యలు, అప్పులు అన్నీ కూడా, కొరతలు, కొదవలు అన్నీ కూడా దేవుడు తీసివేసి ఒక నూతనమైన సృష్టిగా నిన్ను మార్చబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఒక నూతనమైన జీవితానికి ఇవ్వబోతున్నాడు. పాతవి గతించిన సమస్తము నూతన మాయను, నూతనమైన జీవితాన్ని, నూతనమైన భవిష్యత్తునికి ఇవ్వబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు అంటున్నాడు ప్రియదేవుని బిడ్డ. నమ్ము, విశ్వసించు, దేవుని మాటలు నమ్ము. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. నిజంగా నువ్వు కొన్ని సహవాసం, దేవునితో సహవాసం చేసినప్పుడు నువ్వు ధైర్యంగా ఉంటావు ప్రియదేవుని బిడ్డ. నిజంగా దేవుని యొక్క బలం, దేవుని యొక్క వాగ్దానం నీకు ధైర్యాన్ని ఇస్తుంది ప్రియ సోదరి సహోదరుడా. ఆ వాగ్దానం మళ్ళీ బలపరుస్తుంది. Thank you Jesus. ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. అందరు దయచేసి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నాతో మాతో క్లుప్తంగా కొన్ని మాటలు మాట్లాడారయ్యా. భక్తి, మేము చేసే భక్తి మాకు ధైర్యాన్ని పుట్టిస్తుందని, అయ్యా. సహవాసం, మీతో సహవాసం చేసి మేము ధైర్యం ఇస్తుందని తండ్రి, మీ వాగ్దానం మాకు ధైర్యాన్ని ఇస్తుందని ఇంతవరకు మాతో మాట్లాడారయ్యా. ఆ మాటలు సాతాను దొంగలించకుండా తండ్రి వాని పన్నాగాలను యేసు నామములో శపిస్తున్నాం తండ్రి. తండ్రి మీ ఆత్మ చేత ప్రతి ఒక్క బిడ్డలు నింపి నడిపించండి. వాక్యానుసారమైన జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. గొప్ప దేవా, మీ కృప చూపించండి, ఈ కార్యాన్ని జరిగించమని తండ్రి. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి జీవితాలు అద్భుతాలు మీరు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. ప్రతి రోగం రుగ్మత యేసు నామములో శపిస్తున్నామయ్యా తండ్రి. మీ కృప చూపించండి. అద్భుతమైన సన్నిధి ప్రతి ఒక్క బిడ మీద ఉంచునుగాకనైనా, మీ తాకిడి ప్రతి ఒక్క బిడ పొందుకొందురుగాకనైనా, యేసు నామములో పొందుకొందురుగాకనైనా. మీ స్వస్థత ప్రభావాన్ని యేసు నామములో విడుదల చేస్తున్నాం నాయన, యేసు నామములో విడుదల చేస్తున్నాం. సంతోషాన్ని, నెమ్మదిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. మీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you Jesus.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.